B R S News.
Ambedkar youth అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి అంటే ఒక పండుగ దినం. వాస్తవానికి ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి పెద్ద ఎత్తున చేయలేకపోయారు. మరి ఈ ఇదే నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్న వారి సంఘం అందరినీ. మరి ఈరోజు రాహుల్ చెప్పినట్టు కొన్ని విషయాలు చాలామందికి తెలియదు. బలం ఉండంగానే సరిపోదు, జ్ఞానంతో చేసేది చాలా అద్భుతమైన విషయం చెప్పిండు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. మరి అంతేకాకుండా ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనమందరం అవలంబిస్తున్నాం. ఈరోజు స్టేజ్ పై ఉండి మాట్లాడుతున్నామంటే ఆయన రాసిన ఆయన రాసిన రాజ్యాంగాన్ని, ఆయన పెట్టిన భిక్షనే మనం ఈరోజు దాన్ని అవలంబిస్తున్నాం. అదొకటి ని-, నిదర్శనం ప్రతి ఒక్కరికి. ఈరోజు వెనుకబడిన కులాలందరికీ అంబేద్కర్ గారి ఆశయమే మనకు అది ఒక ఆయుధం. కాబట్టి ఇందాక చెప్పినట్టు ఎవరైతే రాజ్యాంగాన్ని మారుస్తారన్నారో నామరూపం లేకుండా కొట్టుకపోయాడు. కాబట్టి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎవరు మా-, మారవలేరు. ఇక చరిత్రలో ఇది ఒకటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఎవరు వెనుకబడి అది చేయొద్దు. కులాల మతాల అనేది లేకుండా ఒకటే దాని మీద పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. నేను ఈ కులము, నేను ఆ కులము అంటే అణగారిన కులాలు ప్రతి ఒక్కరు ఐక్యతతోటి ఇది చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్. మరి మీరు అందరూ మీ అంబేద్కర్ యూతులు అందరూ వస్తే మరి మన జిల్లా మినిస్టర్ గారితో మన చర్చించడం జరిగింది రెండు మూడు విషయాలు. ఆయన గిట్ట విల్లింగ్ ఉండు, మీరు ఒక రోజు టైం తీసుకొని వస్తే మనం పోయి మీకెంత ఎకరమా రెండు ఎకరాల, ఎందుకంటే మూడు వందల ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మన దగ్గర. ఈ ఎలక్షన్ అయితేనే దాని మీద గవర్నమెంట్ పడుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడే మన గ్రామానికి ఏమేమి అవసరం ఉన్నది ఆ అవసరాలను మనం తీర్చుకొని మనం అందరం ఈయన ఆయన లేకుండా అందరం కలుపుకొని ఈ లీడర్ ఆ లీడర్ కాకుండా గ్రామం తరపు గురించి అందరికి ఒక మంచి పని జరుగుతుంది. కాబట్టి అందరం కలిపి పార్టీలకు ఖచ్చితంగా పోయి మనం దాన్ని సాధించుకుందామని దానికి నేను ముందు నడుస్తానని మీ అందరికీ మాటిస్తాను.
ఫోటోకేనా పైకి తీసితే రాలే సిద్ధాంతం. ఓకే.
అందరికీ జై భీమ్. ఈరోజు మన యొక్క భారతదేశంలో ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క మతానికి సంబంధించినటువంటి పండుగ దినం. పండుగ ఈ యొక్క పండుగ పురస్కరించుకొని మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికానికి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క మా యొక్క గ్రామంలో కొల్లూరు తెల్లాపూర్ మున్సిపాలిటీ సంగారెడ్డి డిస్టిక్లో మరి ఈ విధంగా విలేజ్లో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, ఆ యొక్క సంఘస్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అంబేద్కర్ జయంతి జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనమందరం కూడా మన మన జీవితాల్లో అవలంబించుకొని ప్రేమ ఆప్యాయతగా మనమందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, ఆయన రచించినటువంటి రచనల గురించి, రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకొని రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆ యొక్క అంశాలు, ఆర్టికల్స్ ఏవైతున్నాయో మనందరికీ కూడా మేలుకరంగా ఉంటాయి. కాబట్టి మొత్తం యావత్ ప్రపంచ దేశాలలో ఎక్కడ లేని విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన యొక్క రాజ్యాంగం రచించినారు. దానిలో ఉన్నటువంటి ప్రతి విషయం తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రతిదీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మానవాళికి మేలుకరంగా ఆయన యొక్క ఉద్దేశాలు ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ మన యొక్క కొల్లూరు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, చిన్నలకు, కౌన్సిలర్ గారికి, ఇంకా ఇంకా లీడర్స్కి, మా యొక్క సంఘానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం ఏదైతే తను రూపొందించిండో అట్లాంటి భావజాలం కలిగి మనం ముందున్న రోజులలో మనం అందరం కూడా ముందుకు సా కొనసాగాలని మరొకసారి మరొకసారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ముగిస్తుంటున్నాను. Thank you.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ఊర్లో కొల్లూరులో మాది ఎన్నో సంవత్సరాల కళ. మొత్తానికి లాస్ట్ ఇయర్ ఎవరు అన్న మై గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆశీస్సులతోని అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ సహకారంతో అందరితోని అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకో నిర్మించుకోవడం జరిగింది. కాబట్టి మేము ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలనుకున్నాను ఇక్కడ ఈ వేదిక నుంచి. అలాగే ఓటు అనే ఆయుధం ఇచ్చిండు. మనం ఎవరినైనా రా ఒక ఒక ఆయన అన్నాడు రాజ్యాంగం మార్చే టైం వచ్చిందని. రాజ్యాంగం మార్చే టైం వచ్చిందన్నందుకు ప్రజలు రాజునే మార్చిరు. అట్లాంటి ఇది అంబేద్కర్ గారు మనకు కల్పించిన ఓటు అనే ఆయుధం. కాబట్టి మనం దాన్ని ఎప్పుడు సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోవద్దు. ఇప్పుడు గిట మనం కత్తి పట్టుకొని పోటాడంలో పని లేదు. ఓటు అనే ఇదితో ఎవరికైనా ఎంతటి వానికైనా బుద్ధి చెప్పొచ్చు. Thank you. Committee వాళ్ళ కోసం ఎక్కడైనా స్థలం చూపించండి. అట్లాగే ఒక చిన్న లైట్, ఆ లైట్ అంటే లైట్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయండి. కౌన్సిలర్గా మీరు ఇది ఒక ఇది చేయండి.
స్పీకర్.
వస్తున్నా.
జై బోలో అంబేద్కర్ మహారాజ్ కి జై బోలో అంబేద్కర్ మహారాజ్ కి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.